మాజీ మంత్రి Gudivada Amarnath పై Janasena కార్పొరేటర్ Murthy Yadav ఫైర్ అయ్యారు. ఋషికొండపై Gudivada Amarnath కళ్లబొల్లి మాటలు చెబుతున్నారని ధ్వజమెత్తారు. దమ్ముంటే Gudivada Amarnath, ఆర్కే రోజా ఋషికొండ భవన నిర్మాణాలపై బహిరంగ చర్చకు రావాలని Murthy Yadav సవాల్ విసిరారు.
అప్పగించారని చెప్పి కూడా అడిగాం మేము. నిర్మాణ పనులు టూరిజం కోసం తీసుకొచ్చి టూరిజం భవనాలు కడతానని చెప్పి తీసుకొచ్చినటువంటి భవనాలు మీరు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కోసం అక్కడ నిర్మించిన భవనాలు కాదా? మీరందరూ చూశారు, మీరు మీడియా మిత్రులందరూ చూశారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజైనా ఋషికొండ వైపు నరమానవుడైనా సరే వెళ్ళేటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఎవరినైనా లోపలికి వెళ్ళనిచ్చేటువంటి పరిస్థితి ఉందా? ప్రజాధనంతో ప్రభుత్వం కడుతున్నటువంటి భవనాలు, టూరిజం ప్రాజెక్టు, ఒక హరిత రిసార్ట్స్ ఉండేటువంటి ప్రాంతాన్ని కనీసం ఎవ్వరూ కూడా వెళ్ళి సందర్శించేటువంటి పరిస్థితి ఏ రోజు కూడా అక్కడ లేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు వస్తే ఎండాడ దగ్గర హైవే మీదే పోలీసు బలగాలు పెట్టి లోపలికి వెళ్ళకుండా అడ్డగిచ్చేశారు. ఇప్పుడున్నటువంటి ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు చూడడానికి వెళ్తానంటే హోటల్ దగ్గరే అడ్డుకునేవారు. Pawan Kalyan గారు ఋషికొండ సందర్శిస్తానంటే పోలీసు బలగాలు మోహరించి వెళ్ళనివ్వకుండా నిలిపివేశారు. ఆఖరికి హైకోర్టు వారు నన్ను మా యొక్క సీనియర్ కౌన్సిల్ గారిని మీరు అక్కడ భవన నిర్మాణ పనులు ప్రత్యక్షంగా చూశారని చెప్పి ప్రశ్నించినప్పుడు మేము వెళ్తే నా మీద, మా సీనియర్ కౌన్సిల్ గారి మీద ఆరిలో పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు. ప్రజా ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తిని, ప్రభుత్వ ప్రజాధనాన్ని అక్కడ వెచ్చిస్తున్నటువంటి కొన్ని వందల కోట్ల రూపాయల నిర్మాణ పనులు చూడడానికి ఎవరు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు ఆనాడు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా గారు వెళ్ళి మీడియా సోదరులందరికీ కూడా ఋషికొండ భవనాల్లో ఏముందో ఆ ప్యాలెస్లో మొత్తం అందరికీ కూడా కూలంకషంగా చూపించారు. మా అధినాయకులు Pawan Kalyan గారు అసలు ఈ భవనాలు 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వీళ్ళు ఇక్కడ దారపోశారు, వీటిని వినియోగించడం ఎలాగని చెప్పి నిన్న పరిశీలించడానికి మొన్న వెళ్తే ఆ భవన నిర్మాణాలు జరిగినటువంటి లోపల బాత్రూమ్ 1.5 కోటి, ఒక ఫ్యాన్ 2 లక్షలు, ఖరీదైనటువంటి విలాసవంతమైనటువంటి ఆ నిర్మాణ పనులు, ఆ నిర్మాణ పనుల్లో నాణ్యత డొల్లతనం కళ్ళ కట్టినట్టుగా మీడియా సోదరుల సమక్షంలో చూపించారు.
డిఈసి అనేటువంటి డెక్ కంపెనీకి నిర్మాణ పనులు ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ డెక్ కాదా? నిన్న ఏదో అమర్ చెప్తున్నాడు, ఎవరో అక్కడ ఆర్ట్ డైరెక్టర్ ఉన్నాడు చూడండి, కెమెరా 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 అని. ఋషికొండ భవన్ నిర్మాణాలకి ఆర్కిటెక్ట్ ఎవరు? ప్రభుత్వం నుంచి అయినా ఒక ఆర్కిటెక్ట్ నియమించారా బిల్డింగ్ నమూనాలు తయారు చేయడానికి? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి గారి యొక్క స్నేహితురాలు సారథ్యంలో ఋషికొండ భవనాలు యొక్క డిజైన్స్ రూపొందించారా? రమ్మనండి, చర్చకి రమ్మనండి. నేను ఆధారాలతో ఋషికొండ యొక్క నిర్మాణ పనులు, అనుమతుల గురించి ఎప్పుడప్పుడు ప్రభుత్వం ఏ ఏ జీవోలు రిలీజ్ చేసింది, వీళ్ళు గ్రావెల్ ఎక్కడికి వెళ్ళి తరలించారు, ఎవరికి అమ్మారు, అక్రమంగా వీళ్ళు తీసుకొచ్చుకున్న పర్మిషన్స్ ఏంటి, వీళ్ళు అదనంగా కొండని 9.88 ఎకరాల్లో నిర్మాణ పనులు చేపడతానని చెప్పి పాత భవనాల నిర్మాణాలు ఉన్న చోటే నిర్మాణాలు చేపట్టమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా కానీ 22 ఎకరాల పైన కొండను తోల్చేశారని చెప్పి మేము ఆధారాలతో కోర్టుకు సమర్పించాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాం మేము, పర్యావరణ విధ్వంసం చేస్తున్నారని. ఏదైతే మూడు రాజధానుల పేరు చెప్పి నిన్న చెప్తున్నాడు కదా ఆయన, మినిస్టర్లందరూ కూడా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం కింద సూచించారని చెప్పి, ఏ రోజైనా టూరిజం ప్రాజెక్ట్ గురించి నిర్మించేటువంటి భవనాలు ఆ విధంగా ఉంటాయా? కేవలం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కోసమే 500 కోట్ల రూపాయలు పైగా ఉన్నటువంటి ప్రజాధనాన్ని లూటీ చేసి ఋషికొండ ప్యాలెస్ నిర్మించుకొని, బ్రిటిష్ కాలం నాటి కాలంలో ఉండేవి అలాగా, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ విధంగా కట్టుకునేవారు. జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో అన్ని నగరాల్లోని ప్యాలెస్లు కట్టుకోవడం అలవాటు అయిపోయి ఇక్కడ కూడా ఒక ప్యాలెస్ నిర్మించుకున్నాడంటే ప్రజాధనాన్ని లూటీ చేసి ఎంత దారుణంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతోంది. దీన్ని సమర్థించుకోవడానికి పైన పెచ్చులు రాలిపోతూ ఉన్నాయి, సీలింగు, వర్షం నీరు కారుతూ ఉంది. సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, టూరిజం అధికారులు, జీవీఎంసీ కమిషనర్.